మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేశానని జగన్ అబద్ధాలు చెబుతున్నారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్య నిషేధం, జాబ్ క్యాలెండర్, CPS రద్దు హామీలపై మాట తప్పిన జగన్కు ఓటు అడిగే హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో చేపట్టిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొన్నారు. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వడ్డీలేని రుణాలు ఇస్తామని, ముస్లింల రిజర్వేషన్లు కాపాడతామని చంద్రబాబు భరోసా ఇచ్చారు.
రాయచోటి ప్రజలు గర్జించారు. మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఏం తమ్ముళ్ళు శ్రీకాంత్ రెడ్డికి డిపాజిట్ వస్తుందా అని అడుగుతున్నా. కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతుల్లో ఎంపీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమైపోయింది. పదమూడో తారీఖు మార్పుకు నాంది, గెలుపు మనదే, అభివృద్ధికి పునాదేసుకోవాలి. రాయచోట్లో ఉండే మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రిగా సైకో జగన్ అయ్యాడు. రాయచోటికి ఏమైనా పనులు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పోనీ కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేశాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఎన్నికల మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నాను. తొంభై తొమ్మిది శాతం చేశానంటున్నాడు. తొంభై తొమ్మిది శాతం చెయ్యలేదు. ఎన్ని మార్కులు వేస్తారు తమ్ముళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డికి? గుండు సున్నా, సున్నా మార్కులు అవునా కాదా? నేను అడుగుతున్నా, మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మీ ఆదాయం పెరిగిందా? మీ ఖర్చులు తగ్గాయా? మీ జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా? ఇంకెందుకు తమ్ముళ్ళు ఈ చేతగాని ప్రభుత్వం? మద్యాన్ని నిషేధిస్తామని చెప్పావా లేదా? తర్వాతే ఓటు అడుగుతానని చెప్పారా లేదా? చేశాడా తమ్ముళ్ళు? ఓటు అడిగే హక్కుందా అని అడుగుతున్నా. ఇది నీ ఎన్నికల మేనిఫెస్టో. వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తామన్నాడా లేదా? పిఆర్సీ ఇస్తాన్నాడా లేదా? ఎన్ని వారాలైన తమ్ముళ్ళు చేశాడా అని అడుగుతున్నా. జర్నలిస్టులకి ఉద్యోగస్తులకి ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించావా అని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడా లేదా? డిఎస్సి పెడతా అన్నాడా లేదా? ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు? మళ్ళీ జాబు రావాలంటే జాబు రావాలంటే.